రౌడీజానికి పుట్టిన పేరుగాక పుట్టిన పేరుగాక ఎక్కడో మీ అందరికీ తెలుసు, బ్రాహ్మణ కాకలు జగదంకి మండలంలో అన్నవరం క్వారీలో ఆయన మాట్లాడతాడు. మా ఊరికి వచ్చి, మా సొంత గడ్డకు వచ్చి, నేను పుట్టిన నా పాత ఊరికి వచ్చి ఆయన తొడగొడతాడు. నాయనా కావ్య కృష్ణారెడ్డి, ఇక్కడ ఎవడు భయపడ్డు నాయనా, నువ్వు నా ఇంటిని కాకేసి నువ్వేం చేస్తావు? నీకు తొందరగా కావలి నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్తారు. నీ సంగతి, నీ భాగవతం అంతా ప్రజలు తెలుసు. నువ్వు అంటున్నావు కదా వైట్ షర్టు వైట్ ప్యాంట్ వేసుకుంటే, నాయనా వైట్ షర్టు వైట్ ప్యాంట్ వేసుకున్నంత మాత్రాన కాదు నాయనా, నీ వెనక ఏముందో, నీ వెనక ఎన్ని మచ్చలు ఉన్నాయో అది పొయ్యి అన్నారం ప్రాంతంలో అక్కడ ప్రజలను అడిగితే తెలుస్తుంది నాయన. నువ్వు ఏ విధంగా ఏడెకరాల భూమి లీజుకి తీసుకొని అక్కడ పెట్రోల్ బంక్ పెట్టి అక్కడ నువ్వు నీ రాగిగన్ని కూడా పార్కింగ్ ప్లేస్ పెట్టుకొని, అదేవిధంగా ఒక క్రషర్ పెట్టుకొని దాంట్లో పెట్టి నువ్వు పక్కనున్న వంద ఎకరాలు క్వారీని ఇక రాస్తా ఉంటావు, ఏది K G F one, K G F two, K G F three అని, ఏది మా మీద బురద తగ్గేదానికి గ్రామ గుంటలు తెలుగుదేశం తీసిన గ్రామ గుంటలు చూపించి K G F one, K G F two నీది, కేజీఎఫ్ ఫైవ్ చెప్పగా కేజీఎఫ్ సిక్స్ చెప్పగా మాది ఏదైనా తొందరగా నీ భోగతం అంతా ఇక్కడ బయటకు వస్తుంది. నువ్వు అన్నావు పాత గడ్డలు నా మీద అవినీతి మాకు ఉంటే ఊగేసుకొని నువ్వు తప్పకుండా ఊగేసుకుంటావు. ఎందుకంటే నీ మీద అటువంటి అవినీతి మాకు ఉన్నాయి నాయనా. నాకెక్కడ కూడా నోటీసులు లేవు, నా మీద కేసులు లేవు, ఎక్కడ కూడా నా మీద అవినీతి సంబంధించిన కేసులు. నీ మీద ఈరోజు ప్రభుత్వం ఇస్తుంది. నువ్వు నీ కుటుంబ సభ్యులు నీ చుట్టాలని బలి చేసిన పరిస్థితి నేను చూశాను. నీకు సంబంధించి నోటీస్ ఇష్యూ చేస్తే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఏమి ఇచ్చావు? నాకేమీ తెలీదు, నేను చదువుకోలేదు, నా పేరు నా భార్య కానీ నా కుటుంబ సభ్యులు కానీ చదువుకోలేదు, ఆ వ్యక్తి మేనేజర్గా ఉన్నాడు, అతనికి పర్మిషన్స్ కోసమని డబ్బులు కట్టమంటే అతను కట్టకుండా ఫోర్జరీ చేసి దొంగ సంతకాలు పెట్టి ఆ అనుమతి అన్ని తీసుకొచ్చాడు, ఇది నాకేం సంబంధం లేదని అతన్ని బలి చేసావు. అతనే వచ్చి వాగ్మూలం ఇచ్చాడు అక్కడ డిపార్ట్మెంట్కి. అది తెలుసుకొని అయినా నీకు సంబంధించి ప్రతి ఒక్కటి నీకు డాక్యుమెంట్స్తో సహా నేను ఇస్తాను, ప్రూఫ్స్ ఇస్తాను, మీడియాకి ఇస్తాను, అన్నీ ఇస్తాను. అదేవిధంగా నువ్వు తవ్విన వంద ఎకరాల మైనింగ్ దానికి సంబంధించి నేను తవ్వలేదు అని చెప్పావు. ఈరోజు ఆ డిపార్ట్మెంటే ఎవరైతే ఎంక్వైరీ డిపార్ట్మెంట్ వచ్చిందో, విజిలెన్స్ వచ్చిందో, ఆ డిపార్ట్మెంట్ నువ్వు తవ్వలేదన్నావు కాబట్టి దానికి సంబంధించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి లెటర్ రాస్తాయినాయన, ఎస్సీ గారికి లెటర్ రాస్తే నువ్వు గత ఏడు ఎనిమిది సంవత్సరాలు ఎన్ని లక్షల యూనిట్లు కాల్చావు గురు రాఘవేంద్ర కంపెనీ మీద.
నువ్వు ప్రొపరేటర్గా ఉన్న కంపెనీ మీద ఎన్ని లక్షల యూనిట్లు నువ్వు కాల్చావు ఎలక్ట్రికల్ బిల్లు. ఆ యూనిట్స్ తీసుకొని ఒక క్వాంటిటీ, ఒక యూనిట్కి ఎన్ని యూనిట్స్ కావాలా ఆ విధంగా క్యాలిక్యులేట్ చేస్తే దాదాపు నీకు ఎలక్ట్రిసిటీ బిల్లే దాదాపు ఇరవై ఆరు లక్షల యూనిట్లు కరెంటు నువ్వు కాల్చిన రిపోర్ట్ ఉంది, నా కాడ ఒరిజినల్స్ ఉన్నాయి. అదేవిధంగా దాన్ని ఫేస్ చేసుకొని నీకు మొత్తం కొన్ని లక్షల యూనిట్లు ఈరోజు తొమ్మిది క్రష్ చేసి రైల్వే లైన్కి కావచ్చు, మూడో లైను. అదేవిధంగా కావలి నియోజకవర్గం అంతా కూడా ఎక్కడ రోడ్డు వేసిన నీ మెటమే వాడారు. ఇవన్నీ కూడా వచ్చినాయి. మొత్తం తీస్తే విత్ పెనాల్టీ నూట నలభై రెండు కోట్లు నీకేస్తే దొంగగా నువ్వు పోయేసి స్టే తెచ్చుకొని ఈరోజు దొంగ నాటకాలు ఆడుతున్నావు. నీ మీద అవినీతి మాకాగా అంటే నువ్వేంది? నువ్వు ఊగేసుకోవాలి కాదు, గవర్నమెంట్ నీకు ఊగేస్తుంది, తప్పకుండా ఊగేస్తుంది. నీ జీవితం తొందరగా నీకు తేలుస్తాం, ఇదేం లేదు. ఎందుకంటే ఇంకోటి, ఈరోజు మీడియా వాళ్ళు రాస్తే నువ్వు భయపిస్తావా? నీ పక్కన గోండాన్ని పెట్టుకొని వాళ్ళ చేత దబాయిస్తే భయపడతావు కాకపోతే నువ్వు ఏమనుకున్నావు? నీ గోండా ఇదాకి నీ బెదిరింపుకి భయపెడడానికి ఇది అన్నాగం కాదు. అన్నాగంలో ఆడ ప్రజలు భయపడచ్చాము కానీ ఇది కావలి, కావలి పౌరుషానికి పుట్టిన గడ్డ. నీ తాట బీగతావు గ్యారంటీగా. ఇక్కడ ఎవ్వడు కూడా భయపడేది కదంటే తెలియజేస్తున్నాం. తొందరగా నీ భాగవతం మొత్తం కూడా బాగా బ్రహ్మాండంగా ప్రజలకి వివరిస్తాం. నీ రౌడీదానికి కానీ నువ్వు నీ పక్కన పెట్టుకున్నా మాట్లాడిచ్చిన వేరే చేత ఆయన రౌడీదానికి కానీ ఇక్కడ ఎవడు భయపడ్డు. కావలి నియోజకవర్గ ప్రజలు ప్రశాంతంగా ఉండటమే మా డ్యూటీ. ఇప్పటిదాకా నేను ఎక్కడ కూడా మాట్లాడగా మాట మాట్లాడగా, ఎందుకంటే ఓపిక, సహనం ఇవన్నీ కూడా మాకు నేర్పించారు. మాకు ఎప్పుడు కూడా ఈరోజు ఒక నీతి నిజాయితీతో ఉండే పద్ధతి మా తల్లిదండ్రులు మాకు నేర్పించారు. నీగాగా ఏ ప్రతాప్ కావ్య, ఇక్కడ కావ్యతో పెట్టుకోను నీ అంత జాగ్రత్త మేము అనం. ఎందుకంటే అది ప్రజలు గమనించేశారు. నీ సంగతి రేపు జరగబోయే ఎన్నికల్లో తెచ్చుకుంటారు. నువ్వు కావ్యానా లేదా పగాగయ్యే కావ్యానా లేదా నిన్ను ఉరితీసే కావ్యానా ఏదో తప్పకుండా నీకు తెలియజేస్తారు. కాబట్టి నీ బెదిరింపుకి నీ తాటాకి తప్పుకి కావలి నియోజకవర్గ ప్రజలు భయపడరు. తొందరగా నీకు తొందరగా నీకు ప్రజలే కరెక్ట్గా నీకు ఏ విధంగా చేయాలో తప్పకుండా చేసి పంపిస్తారు.